ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. కామారెడ్డి జిల్లా గాంధారి మండలం గౌరారం గ్రామంలో కల్తీ కల్లు కలకలం రేపింది. గౌరారం గ్రామ కుస్తీ పోటీల నేపథ్యంలో గ్రామానికి చెందిన 16 మంది కల్లును సేవించారు. కల్లును సేవించిన 16 మంది తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే వీరిని చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. 16 మందిలో 10 మందిని ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా, మరో ఆరుగురిని కామారెడ్డి ఏరియా ఆసుపత్రికి తరలించారు.
వాళ్ళకు జనరల్ మెడిసిన్ వాళ్ళు సైకియాట్రిక్ ట్రీట్మెంట్ కూడా ఇచ్చి వాళ్ళు ప్రస్తుతం స్టేబుల్ ఉన్నారు. అందరూ స్టేబుల్ ఉన్నారు. నెక్ స్టిఫ్నెస్, I rolling ఉండేది. ప్రస్తుతం విత్డ్రావల్ సింప్టమ్స్ కూడా ఎక్కువ ఏం లేవు. వాళ్ళు బాగానే ఉన్నారు, వార్డ్లో ఉన్నారు. ఓన్లీ సత్తావా ఒక పేషెంట్ ఉంది. పొద్దున ఆర్డీఓ మేడం కూడా వచ్చారు, ఆమె కూడా చేశారు. మన సబ్ కలెక్టర్ మేడం కూడా రెండు మూడు సార్లు నిన్న కూడా కాల్ చేశారు, ఈరోజు కూడా కాల్ చేసి పేషెంట్ గురించి అడిగారు నన్ను. ఈవెన్ కలెక్టర్ సార్తో కూడా మాట్లాడిన, సార్ కూడా నిన్న రాత్రి కూడా మాట్లాడారు. సో ఆ పేషెంట్ గురించి చెప్పిన. సో ఇప్పటికైతే పేషెంట్ స్టేబుల్ ఉన్నారు. Only we are worried with Sattava patient. ఆమె కూడా అంటే ఏం ట్రీట్మెంట్ అవసరం ఉంది అన్నీ ఇస్తున్నాము. ఒక డ్రగ్ మనకు జనరల్ సప్లైలో ఉండదు, ఆ డ్రగ్ కూడా హెచ్ఓడి రిక్వెస్ట్ పెట్టమని చెప్పిన బయట నుంచి తెప్పించి ఆ డ్రగ్ కూడా మేము ఇస్తాము. దాదాపు we try to control her BP. Other things are okay till now. Thank you.
నా పేరు లాలు నాయక్, గౌరారం విలేజ్ మాది. ఇక్కడ కల్తీ కల్లు తాగడం వలన ఇలా నాలుక దింపడం, తలకాయ దొడ్డు పోయడం, ఎడ్సులు దింపడం అలా జరుగుతుంది. ఇప్పుడు నాతో పాటు 10 మంది కూడా వాళ్ళది సేమ్ పరిస్థితి అలాగనే వచ్చింది. కేసు ఉంది. ఇంకా వేరే హాస్పిటల్లో మ్యాక్సిమం 80 మంది దాకా సేమ్ పరిస్థితి అలాగే ఉంది.
మాట్లాడితే అన్ని ఎట్లా ఇది అవుతుంది.
నాతో పాటు 10 మంది మాత్రం వచ్చారు అని చెప్తున్నాను.
అది అంకుల్ దాన్న అక్కడ కళ్ళు తాగి ఎట్లా అవుతుంది? మేము వచ్చింది కామారెడ్డి జిల్లాకు. ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. 3 రోజులు అయింది.
हाथ धुलाई की, हाथ धुलाने नहीं आता।